వంకాయ పచ్చికారం కూరలోకి ముందుగా ఇదిగోండి పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. అదేవిధంగా పచ్చిమిరపకాయలు, ఒక ఇంచు అల్లం ముక్క, కొత్తిమీర తీసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు తీసుకున్నానండి. కొంచెం అంత కరివేపాకు. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. అది కొంచెం అంత వేడెక్కిన తర్వాత తీసుకున్న పచ్చిశనగపప్పు, మినపప్పు వేసి దోరగా వేయించుకుందామండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. లో ఫ్లేమ్ మీద మాత్రం వేయించుకోండి. ఇదిగోండి వేగిపోయినాయి, స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. వీటిని మరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు వంకాయల్ని ఇదిగోండి ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నానండి. మిక్సీ జార్ తీసుకుని దానిలోకి వేయించి పెట్టుకున్న పప్పుల్ని బరకగా గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. అదేవిధంగా అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కూడా వేసుకొని మరొకసారి కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకుందామండి. అదిగోండి కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత అదే కడాయిలో తగినంత నూనె పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, కొంచెం అంత కరివేపాకు వేసుకుని చిటపటమన్న తర్వాత కోసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకుంటున్నానండి. వంకాయ ముక్కలు వేగడం కోసం గాను తగినంత సాల్ట్, అదేవిధంగా కొంచెం పసుపు వేసుకుంటున్నానండి. వేసుకుని బాగా మగ్గించుకుందామండి వంకాయ ముక్కల్ని. అవునండి, వంకాయ ముక్కలు మగ్గినాయి చూసారా.
ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆ మిశ్రమాన్ని వేసుకున్నానండి. వేసుకుని ముక్కలకంతా బాగా పట్టేటట్లు కలుపుకుందాం. ఒక్క 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని వేయించుకుందామండి. అదిగోండి, చక్కగా వేగిపోయింది. ముక్కలకన్నిటికీ పట్టి, వంకాయ ముక్కలన్నిటికీ పట్టి స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. అదిగోండి, ఎంతో టేస్టీ టేస్టీ అయిన వంకాయ పచ్చికారం కూర రెడీ. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ. ఒకసారి మీరందరూ కూడా ట్రై చేసి మీ అందరికి ఎట్లా కుదిరింది అనేది మీ కామెంట్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి ఫ్రెండ్స్.